నమస్కారం, welcome to GK News 9.
Municipal కార్పొరేషన్లో ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ అధిష్టానం నాకు టికెట్ ప్రకటించింది. నాకు సహకరించిన పొన్నం ప్రభాకర్ గారికి, రాజేంద్రరావు గారికి, గ్రామ అక్కడున్న నాయకులు, కమిటీలో ఉన్న నాయకులందరికీ కూడా, మన అంజన్ ప్రసాద్ గారికి, రాజశేఖర్ గారికి, కర్ర రాజశేఖర్ గారికి, కమిటీలో ఉన్న నాయకులకు, మన దాని సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి అందరికీ పేరు పేరున నాకు సహకరించిన గ్రామంలో ఉన్న పొన్నం సత్యం గారికి, నాకు సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మన కాంగ్రెస్ పార్టీ ఈరోజు చేస్తున్న అభివృద్ధి పనులు కానీ, పథకాలు కానీ, మన సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇప్పుడు ఇవాళ సన్న బియ్యం, బస్సు ఫ్రీ, కరెంటు ఫ్రీ, తర్వాత ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ కూడా మనకు ఎంతో లాభదాయకంగా ప్రజలకు అందుబాటులో మంచిగా ఉన్నాయి. నేరుగా ఇందిరమ్మ ఇండ్ల డబ్బులు అయితే నేరుగా వాళ్ళ అకౌంట్లోనే పడే పద్ధతి చాలా చాలా బాగుంది, అందరూ మెచ్చుకుంటున్నారు. నేను నన్ను గెలిపిస్తే, ఈ ప్రజలు నాకు ఓటేసి గెలిపిస్తే, ఇప్పుడు ఉన్నటువంటి ఈ స్మార్ట్ సిటీలో ఉన్న నిధులను తీసుకొచ్చి, స్మార్ట్ సిటీకి వచ్చినటువంటి నిధులను తీసుకొచ్చి కొత్తపల్లిలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి నేను వాళ్ళందరికీ మాట ఇస్తున్నాను. ఇదే కాకుండా మన కొత్తపల్లిలో ఇప్పటి వరకు ఈ రోడ్డు, ఇప్పుడు మనం నిలబడ్డ రోడ్డు ఇప్పటికి 20 ఏళ్ళ దీన్ని తీసిరు పెట్టిరు, మొత్తం దుమ్ము ధూళి పక్కపంటి పోయేటోళ్ళకు మొత్తం ఖరాబ్ అయ్యి మొత్తం రోగాలు వస్తున్నాయి, ఒకళ్ళు ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతున్నాయి. దీన్ని కూడా ఫ్యూచర్లో మనం అందరం మనల్ని గెలిపించిన తర్వాత నేను ఈ రోడ్డు కూడా ప్రయత్నం చేస్తానని మనవి చేస్తూ ఉన్నాను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది వ్యక్తులు దుష్ప్రచారాలు చేస్తుండ్రు. నేను గత 40 సంవత్సరాల నుంచి నా పుట్టుకనే కాంగ్రెస్, నేను కాంగ్రెస్లో ఉన్నా. నా కాంగ్రెస్ కష్టకాలంలో టికెట్ ఇచ్చిన 3 సార్లు ఇంతవరకు నేను పోటీ చేసిన పార్టీ టికెట్ మీద. కానీ నా మీద కొందరు వ్యక్తులు నా మీద దుష్ప్రచారం చేస్తారు. ఇటు పోతాడు, అటు పోతాడు, ఏదో అవుతాడు, ఏదో అవుతాడు అని వాళ్ళ స్వార్థ లాభాల కొరకు వాళ్ళు, నేను అందరి లెక్క పార్టీలు మారటం కాదు. నాకు ఎంతో మంది నన్ను అడిగారు, కానీ నేను ఏ ప్రలోభాలు లొంగలే. నేను కేవలం ప్రజల మనిషిని, ప్రజల కొరకే నేను పనిచేస్తా, పేద ప్రజల కొరకు నేను పనిచేస్తా అని చెప్పి ఈ సభాముఖంగా ఈ కార్యక్రమం ద్వారా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ దుష్ప్రచారాలు మానకపోతే తిప్పి కొట్టవలసి వస్తుంది. మీరు చేసే పనులు నేను చెయ్య. నేను చాలా నిజాయితీగా, నిబద్ధతతో, కాంగ్రెస్ పార్టీకి నిబద్ధతతో నేను ఉన్నాను గత 40 సంవత్సరాల నుంచి. నాకు ఓటు వచ్చిన కదిలి కాంగ్రెస్ పార్టీ తప్పితే నాకేం నేను వేరే పార్టీ ముఖం చూడలే. కానీ వీళ్ళు కొంతమంది పని కట్టుకొని ఎందుకు చేస్తారో అర్థమవుతలేదు. అంటే వాళ్ళ ఓటం భయంతో చేస్తారా లేకపోతే దేనితో చేస్తారో నాకు అర్థమవుతలేదు. వాళ్ళకు నేను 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 వార్నింగ్ ఇస్తూ ఉన్నాను. నాకు ఇంకోసారి ఇలాంటి మాటలు వస్తే మంచిగా ఉండే అని చెప్పి నేను ఎవరైతే ఈ మీడియాలో పెట్టుడు, ఈ సోషల్ మీడియాలో పెట్టుడు, మా దాన్ని లీక్ చేసుడు, ఇవన్నీ ఏదో చెప్పుడు, దయచేసి చెప్తున్న వాళ్ళకు కూడా అందరూ ప్రజా జీవితాలనే ఉన్నాం, ప్రజల కొరకే పనిచేస్తున్నాం. కానీ ఇలాంటి దొంగ మాటలు మాట్లాడద్దు, దుష్ప్రచారం చేయొద్దు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి. నాకు చేత కాదు ఇదంతా. నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా, ముక్కు సూటిగా మాట్లాడతా, ముక్కు సూటిగానే ఉంటాను, నేను పని చేస్తాను, అంతేగాని ఇవన్నీ నాకు రావు. దయచేసి ఇలాంటి ముగించుకోవాలని చెప్పి మనం చేస్తూ తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.